తెలంగాణలోని అతిపెద్ద పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో శివ కళ్యాణ మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆదివారం ఉదయం ఆలయంలోని స్వామివారి కళ్యాణ మండపంలో ఆలయ స్థానాచార్యుల నేతృత్వంలో అర్చకులు స్వస్తి పుణ్యాహవచనంతో వేద మంత్రాలతో ఉత్సవాలను ప్రారంభించారు. పంచగవ్య మిశ్రమణం, దీక్షాధారణం, ఋత్విక్ వరణం, మంటప ప్రతిష్ఠ, గౌరీ ప్రతిష్ఠ, నవగ్రహ ప్రతిష్ఠ, అంకురార్పణ, వాస్తు హోమం, అగ్ని ప్రతిష్టతో పాటు శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. నేటి నుంచి ఐదు రోజుల పాటు ఉత్సవాలు కొనసాగనున్నాయి. సోమవారం ఆలయ చైర్మన్ ఛాంబర్ ఎదుట ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్ల దివ్య కళ్యాణం నిర్వహించనున్నారు. అలాగే పంతొమ్మిదిన రథోత్సవం, ఇరవైన పూర్ణాహుతి, త్రిశూల యాత్ర, ఏకాదశ హరణములతో ఉత్సవాలు ముగుస్తాయి. నేటి నుంచి ఐదు రోజుల పాటు భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఆలయాన్ని రంగురంగుల పూలతో అలంకరించి గోపురాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. కళ్యాణం తిలకించడానికి శివ పార్వతులు, జోగినీలు భారీగా హాజరు కానున్నారు.
యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. vemulawada రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు పాంచాన్నిక ధ్వజారోహణ శివకళ్యాణ మహోత్సవాలు ఆరంభమయ్యాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఉదయమే స్వామివారికి యొక్క పుష్కరిణిలో తీర్థరాజ పూజ గావించి అభిషేక జలాన్ని తీసుకొని వచ్చి స్వామివారి కళ్యాణ మండపంలో శివభగవత్ పుణ్యాహవాచనము, గౌరీ పూజ, రక్షాసూత్ర పూజ, రక్షాసూత్ర బంధనము, ఋత్విగ్వర్ణము, యాగశాల ప్రవేశము మొదలైన కార్యక్రమాలు, దేవత ఆహ్వానము, అగ్నిప్రతిష్ఠ మొదలైన కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఆరంభమయ్యాయి. ఈరోజు సాయంకాలం వేళ సమస్త దేవతాహ్వానం, భైరీ పూజ కార్యక్రమం ఉంటుంది. అలాగే రేపటి రోజు ఉదయము ధ్వజ పటల కళ్యాణోత్సవము, అలాగే ఎదుర్కోళ్ల కార్యక్రమము, అలాగే పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవము రేపటి రోజున మనకి ప్రత్యేకమైనటువంటి కళ్యాణ వేదిక పైన జరుగుతుంది. అలాగే ఎల్లుండి స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో సాయంకాల వేళ సదస్సు, ఉదయం హోమాలు, అలాగే నాలుగవ రోజు రథోత్సవ కార్యక్రమము, ఐదవ రోజు మనకి ఉదయము పూర్ణాహుతి, త్రిశూలయాత్ర, అవభృత స్నానము, నాకబలి, అలాగే సాయంకాలం వేళ ఏకాదశ ఆవరణములు, ఏకాంత సేవతో కళ్యాణోత్సవాలు ముగుస్తాయి. ఇందులో భాగంగా ఈరోజు ఆరంభించినటువంటి ఋత్వికవర్ణాలు, సమస్త పరివార దేవత అర్చనలు, పూజలు ఐదు రోజుల పాటు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రావారాభిషేక పూజ ప్రతినిత్యం కూడా ఐదు రోజుల పాటు, అలాగే సమస్త వేదముల పారాయణములు, లింగ పురాణము, స్కాంద పురాణము, అలాగే శివ మహాపురాణం మొదలైనటువంటి పారాయణ ప్రవచన కార్యక్రమాలు ఈరోజు ఆరంభమయ్యాయి. కాబట్టి ఈ ఉత్సవాల్లో భాగంగా ఎవరైతే స్వామివారిని రేపటి రోజున దర్శించుకుంటారో వాళ్ళందరి సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. రాజరాజేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది. స్వస్తి.